మధుమేహం లేదా చక్కెర వ్యాధి వారికి సిరిధాన్యాల విశిష్టత. సహజ పీచు పదార్థం కలిగి ఉండటమే సిరిధాన్యాల ప్రత్యేకత. మూడు పూటలా తిన్నప్పుడు, ఆ రోజుకు మనిషికి అవసరమైన 25 నుండి 30 గ్రాముల పీచు పదార్థం, ప్రతి మానవుడికి రోజుకు 38 గ్రాముల పీచు పదార్థం కావాలి, ధాన్యాల నుండే లభిస్తుంది. తక్కిన 10 గ్రాములు కూరగాయల నుండి, ఆకుకూరలు పొందవచ్చు. ఒక్కొక్క సిరిధాన్యమూ కొన్ని రకాల దేహపు అవసరాలను, ప్రత్యేకమైన రోగనిర్మూలన శక్తిని కలిగి ఉన్నాయి. వరి, గోధుమలలో పీచు పదార్థం ఫైబర్ 0.2 నుండి 1.2 వరకు ఉన్నప్పటికీ, అది ధాన్యపు పై పొరలలోనే ఉండబట్టి పాలిష్ చేస్తే పోతోంది. కానీ సిరిధాన్యాలలో పీచు పదార్థం గింజ మొత్తం పిండి పదార్థంలో పొరలు పొరలుగా అంతర్లీనమై ఉండటం వల్ల ఆరోగ్యం చేకూర్చటంలో పూర్తిగా ఉపయోగపడుతుంది. అందువల్లనే ఇవి సిరిధాన్యాలయ్యాయని గుర్తించాలి. 1. కొర్ర బియ్యం సమతుల్యమైన ఆహారం. 8% పీచు పదార్థంతో పాటు 12% ప్రోటీను కూడా కలిగి ఉంది. గర్భిణీ స్త్రీలకు మంచి ఆహారమని చెప్పవచ్చు. కడుపులో శిశువు పెరుగుతున్నప్పుడు సహజంగా స్త్రీలలో వచ్చే మలబద్ధకాన్ని కూడా పోగొట్టే సరైన ధాన్యమిది. పిల్లల్లో ఎక్కువ జ్వరం వచ్చినప్పుడు మూర్ఛలు వస్తాయి. అవి శాశ్వతంగా నిలుస్తూ ఉంటాయి కొన్నేళ్లు. వారిని పోగొట్టగలిగే లక్షణం నరాల సంబంధమైన బలహీనత, కన్వల్షన్స్లకు సరైన ఆహారం కొర్ర బియ్యం. కొన్ని రకాల చర్మ రోగాలను పారదోలేందుకు నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, ఉదర క్యాన్సర్, పార్కిన్సన్ రోగం, ఆస్మా, అరికెలతో పాటుగా నివారించడంలో కూడా కొర్రబియ్యం ఉపయోగపడుతుంది. 2. అరికలు బియ్యం రక్తశుద్ధికి, ఎముకల గుజ్జు సమర్థవంతంగా పనిచేసేలా చూసేందుకు, అస్తమా వ్యాధి, మూత్రపిండాలు, ప్రోస్టేటు, రక్త క్యాన్సర్, ప్రేగులు, థైరాయిడ్, గొంతు, క్లోమ గ్రంథులు, కాలేయపు క్యాన్సర్లు తగ్గించుకోవడానికి, అధికంగా చక్కెర వ్యాధి కలిగి కాలికి దెబ్బ తాకి గాంగ్రీను వైపు వెళ్లిన వారికి కూడా అరికలు మేలు చేస్తాయి. డెంగ్యూ, టైఫాయిడ్, వైరస్ జ్వరాలతో నీరసించిన వారి రక్తం శుద్ధి చేసి చైతన్యవంతుల్ని చేస్తాయి అరికలు. 3. సామబియ్యం మగ, ఆడవారి పునరుత్పత్తి మండలంలోని వ్యాధులు బాగుచేస్తాయి. ఆడవారిలో పిసిఓడి తగ్గించుకోవచ్చు. మగవారిలో వీర్యకరణాల సంఖ్య పెరుగుతుంది. ఇవికాక మానవుడి లింఫు నాడీ వ్యవస్థ శుద్ధికి, మెదడు, గొంతు, రక్త క్యాన్సర్, థైరాయిడ్, క్లోమ గ్రంథుల క్యాన్సర్ల నియంత్రణకు సామలు వాడకం వల్ల ప్రయోజనం ఉంటుంది. 4. ఊద బియ్యం థైరాయిడ్, క్లోమ గ్రంథులకు మంచివి. చక్కెర వ్యాధిని పారదోలుతాయి. కాలేయం, మూత్రాశయం, గాల్ బ్లాడరు శుద్ధికి పనిచేస్తాయి. కామెర్లను తగ్గించడానికి, వచ్చి తగ్గాక కూడా కాలేయానికి పుష్టి చేకూరుస్తాయి. కాలేయపు, గర్భాశయపు క్యాన్సర్లను తగ్గించడానికి ఊదబియ్యం పనికి వస్తాయి. 5. అండుకొర్ర బియ్యం మొలలు, భగందరం, మూలశంక, ఫిషర్స్, అల్సర్లు, మెదడు, రక్తం, స్తనాలు, ఎముకల, ఉదర, ప్రేగుల, చర్మ సంబంధ క్యాన్సర్ చికిత్సకు బాగా ఉపయోగపడతాయి.